మిత్రులు నమస్కారం. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ ఈ నినాదం ఏంటి అసలు? ఈ నినాదం ఈ జరుగుతున్న అంటే నిన్న ఒకరోజు కొంత షెడ్యూల్ జరిగింది, మళ్ళీ మే పదమూడు దాకా జరగబోతున్న ఈ లోక్సభ ఎలక్షన్స్లో ఎన్నికల్లో ప్రధాన నినాదం BJP Modi సంబంధించి ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. నేను మళ్ళీ చెప్తున్నా, అంటే ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంటే ఏంటి? మళ్ళీ మరొక్కసారి Modi ప్రభుత్వానికి రావాలని చెప్పేసి, అంటే Modi సర్కార్ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వమని. అంటే Modi ప్రభుత్వం, BJP ప్రభుత్వం Modi నాయకత్వంలో ప్రధానిగా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది? టూ టెన్యూర్స్, పదహారవ లోక్సభ, పదిహేడవ లోక్సభ, పది సంవత్సరాలు పనిచేస్తుంది. పది సంవత్సరాలు పనిచేస్తున్నప్పుడు పనిచేస్తున్న త్వరగా చిన్న విషయం కాదు అది. ఒక వ్యక్తి ప ఒక భారతదేశాన్ని అతిపెద్ద దేశాన్ని పదేళ్ళు పరిపాలించడం అనేది, ప్రధానంగా ఉండటం అనేది చిన్న విషయం కాదు, అది చాలా గొప్ప విషయమే, పెద్ద విషయమే. మళ్ళీ ప్రభుత్వం మూడోసారి ఏ స్లోగన్ తోటి ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనేది. అంటే మనం ఇవ్వాలి ఇవ్వక్కర్లేదా ఆలోచించాలా. మనం ఒక్కసారి అర్థం చేసుకుందాం. అది స్లోగన్లోనే పెద్ద కుట్ర దాగి ఉంది. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, మళ్ళీ మరొకసారి Modi ప్రభుత్వం అంటే మళ్ళీ తర్వాత ఇంకా అవకాశం ఉండదు ఇంకా. అంటే మళ్ళీ మూడు మూడోసారి Modi ని ఎన్నుకుంటే, Modi ప్రధానిగా ఎన్నిక పొరపాట్లు వస్తే ఇంకా మళ్ళీ ఇంకా ఎన్నికలనే ఉండవు. నాలుగోసారి Modi ఎన్నికల అవసరం లేదు. ఎందుకంటే ఎన్నికల వ్యవస్థ రద్దు అవుద్ది, రాజ్యాంగ వ్యవస్థ రద్దు అవుద్ది. ఆయనకి ఆయనే ఏకవ్యక్తి పాలకుడుగా, అధ్యక్ష పాలకుడుగా, శాశ్వత పాలకుడుగా కూడా ఆయన ప్రకటించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది పరకాల ప్రభాకర్ ఆయన ఎవరో కాదు, చిన్న వ్యక్తి ఏం కాదు, ఆయన సాక్షాత్తు నిర్మలా సీతారామన్ యొక్క భర్త. ఆయన చెప్తున్నాడు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఎన్నికలు అని. అంతే ఆ స్లోగన్ యొక్క ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కారు ఆ యొక్క నినాదంలోనే ఈ విషయం దాగి ఉంది. సరే, ఇది దాగి ఉందో లేదో కాసేపు పక్కన పెడదాం. మూడు సార్లు అధికారులు ఇద్దామా, ఒకసారి ఆలోచిద్దాం. గత పది సంవత్సరాలుగా Modi రెండు టెన్యూర్లో ఏం చేశాడు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ధరలు చూద్దామా? రెండు వందల యాభై రెట్ల నుంచి నాలుగు వందల నాలుగు వందల యాభై ఐదు వందల శాతంగా పెరిగిపోయినాయి ధరలు. దారిద్ర్యం నూట పదకొండవ స్థానంలో ఉన్నాం నూట ఇరవై ఏడు దేశాల్లో. దారిద్ర్యం పెరిగింది, ఆకలి పెరిగింది పది సంవత్సరాల్లో Modi ప్రభుత్వం చేసింది. సరే, ఇది కాసేపు పక్కన పెడదాం. ఉద్యోగాలు కూడా వచ్చేటప్పటికి యువతలు ఎనభై శాతం మంది నిరుద్యోగులు, దేశంలో నిరుద్యోగం నలభై సంవత్సరాల రికార్డు స్థాయికి జరిగింది అని మేము చెప్పట్లా. అంతర్జాతీయ సంస్థలు, ఈ దేశీయ సంస్థ చాలా సర్వీస్ చేసి చెప్తున్నాయి. సరే, నేను ఇందాక ఆకలి గురించి చెప్పాను నేను. అంటే ఈ లెక్కలన్నీ బోగస్ లెక్కలని చెప్తాడు ఆయన Modi గారు. నిజంగా బోగస్ లెక్కలైతే ఈ దేశంలో ఆకలి సూచి నూట పదకొండు స్థానం లేకపోతే, ఈ దేశంలో పేద లేకపోతే, నువ్వే చెప్పావు కదా నీ మేనిఫెస్టోలో Modi గ్యారంటీలో ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నాను, మరో ఒక సంవత్సరం కొనసాగిస్తానని. ఈ దేశంలో పేదలు ఆకలి దారిద్ర్యం లేకుంటే నువ్వు ఎందుకు ఇవ్వాలి ఫ్రీ రేషన్ ఎనభై కోట్ల మందికి? నూట నలభై నాలుగు కోట్ల ప్రజానీకంలో ఎనభై కోట్ల మందికి, అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఎనభై కోట్ల మంది ఫ్రీ రేషన్ ఇస్తున్నాం. అరవై మూడు కోట్ల మందికే ఫ్రీ రేషన్ లేదు. అంటే మొత్తం జనం నూట నలభై కోట్లు, అంటే అత్యధిక జనాభాలు కట్టుక పేదరికలు ఉన్నారు. ఫ్రీ ఫ్రీ రేషన్ ఎవరికి ఇస్తాం? కట్టిక పేదలకి, ఆగర్భ దరిద్రులకి, బిల్లులో ప్రవర్తి లేని సైంటిఫిక్గా చెప్పుకోగలిగి ఉంటే వాళ్ళకి కూడా ఫ్రీ రేషన్ ఇస్తున్నావు. నువ్వు అంగీకరించినట్టే కదా. అంటే మళ్ళీ నేను మూడోసారి తెచ్చుకోవాలి మేము, ఫిర్ ఏక్ బార్ మళ్ళీ తెచ్చుకోవాలి మేము, ఈ దారిద్ర్యాన్ని పెంచుకోవాలి మేము. నిరుద్యోగం ఏ స్థాయిలో నేను చెప్పాను. మళ్ళీ మూడోసారి గెలిచి నిన్ను గెలిపించుకుని మళ్ళీ దారిద్ర్యాన్ని మరింతగా పెంచుకోవాలా? ఫిర్ ఏక్ బార్ Modi సర్కార్ అని చెప్పేసి నిరుద్యోగం మరింత మేము పెంచుకోవాలా? ఎనభై శాతం మంది యువకులు నిరుద్యోగులు ఉన్నారు. గ్రామీణ నిరుద్యోగం పెరిగింది, అర్బన్ నిరుద్యోగం పెరిగింది, చిన్న చిన్నకారు వృత్తిదారులు అందరూ వ్యాపారస్తులు వృత్తిదారులు ఉపాధి కోల్పోయి రోడ్లే పడ్డారు అని చెప్పి నువ్వు నువ్వు నీ పార్లమెంట్లో ఎక్కడో వెరిఫై చేసుకో, నీకు తెలుస్తుంది. అంటే మళ్ళీ మూడోసారి నిన్ను ఫిర్ ఏక్ బార్ Modi సర్కార్ అని చెప్పేసి నిరుద్యోగాన్ని పెంచుకోవాలా, ఉపాధిని మీద ఉన్న ఉపాధిని కూడా కోల్పోవాలా? సరే, ఇది కాసేపు పక్కన పెడదాం. అసలు ఈ దేశంలో మహిళలకు భద్రత ఉందని ఒకసారి ఆలోచిద్దాం. హత్రాస్ ఘటన తెలుసు కదా, ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఇదైంది. ఒక దళిత మహిళల్ని, యువతని, చిన్నపిల్లని మానస చిత్రహింసలు పెట్టేసి రేప్ చేసి ఆమె వెన్నుపోక వెన్నుపోసు విరిగిపోయి నాలుక తెగిపోయి అన్ని రకాల చిత్రహింసలు పెట్టి ఆమెను రేప్ చేసి చంపేస్తే దేశవ్యాప్తంగా ఎంత లేడైంది. ఇలా వాళ్ళకి కొంత చాలామంది నిర్దోషులు బయటకు వచ్చేసారు. ఒకరికి నామాత్రం శిక్షలు వేశారు. దీన్ని ఏమైనా అర్థం చేసుకోవాలి మేము? సరే, కథువా సంఘటన తెలుసు కదా, తెలిసిందే కదా. అదే కథువా సంఘటన, ఒక అమ్మాయికి డ్రగ్స్ ఇచ్చి రామాయణం తొమ్మిది సంవత్సరాల పసిపాపకి డ్రగ్స్ ఇచ్చి రామాయణాలు పడుకోబెట్టి రాత్రులు ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ యువకు నుంచి అరవై మూడు సంవత్సరాల వృద్ధుల వరకు ఆమె అత్యాచారం చేసేసి రేపు చేసి చంపేశారు కదా. ఇంకా మణిపూర్ ఘటనలు అలా చాలా ఘోరమైన విషయం. మణిపూర్ అయితే యువతుల్ని నగ్నంగా ఊరేగించి ప్రైవేట్ పార్టీల మీద వాళ్ళు రకరకాలుగా వాళ్ళు దాన్ని హింసిస్తూ చివరికి రేపు చేసి చంపేస్తే, అంటే మళ్ళీ మూడోసారి కొన్ని ఎన్నుకుని ఫిర్ ఏక్ బార్ Modi సర్కార్ అని చెప్పేసి ఇవన్నీ దేశవ్యాప్తం చేసుకోవాలా, మరింతగా పెంచుకోవాలా ఇటు మహిళల మీద అత్యాచారాలు ఇవన్నీ. సరే, అది కాసేపు పక్కన పెడదాం. పోనీ నువ్వు ఏదైనా ఒక అభివృద్ధి పని ఇది చేసాను అంటే ఏం చేసావు? నోట్ల రద్దు పేరుతో ఎంతమంది బలి తీసుకున్నావు? ఇంట్లో కూర్చున్న వాళ్ళని ఎంతమంది బలి తీసుకున్నావు నువ్వు? అంటే మళ్ళీ సారి పోనీ వెయ్యి రూపాయల నోటు నోటు రద్దు చేసి రెండు వేల రూపాయల నోటు రద్దు తీసుకో తీసుకొచ్చావు.
పెద్ద నోట్లు రద్దు అని వెయ్యి రూపాయల నోటు రద్దు చేసి అంతకంటే పెద్ద నోటు రెండు వేల నోట్లు నోట్లు తీసుకొచ్చి నిన్న కాక మళ్ళీ దాన్ని కూడా రద్దు చేసావు. అంటే అసలు ఈ ఆర్థిక వ్యవస్థ ఎంత సర్వనాశనం అయిపోయింది నోటు రద్దు వల్ల. ఉద్యోగాలు కోల్పోయారు, ఉపాధి కోల్పోయారు, చిన్న చిన్న వ్యాపారస్తులు సర్వనాశనం అయిపోయారు. అంటే ఏంటి అసలు ఇది? అంటే మళ్ళీ Phir Ek baar Modi Sarkar అని చెప్పేసి మరింత మేము నాశనం కావాలా? అది కాసేపు పక్కన పెడదాం. మళ్ళీ ఏమంటున్నావు నువ్వు? నేనే గెలిస్తే ఒకే దేశం ఒకే ఎన్నికలు అంటే రాష్ట్రాల అధికారాలన్నీ తీసేసి రాష్ట్రాలని మున్సిపాలిటీ కూడా కాదు పంచాయతీల కంటే హీనస్థితికి తీసుకొచ్చే తీసుకొచ్చే దానికోసం ఒకే దేశం ఒకే ఎన్నిక. అంతేకాకుండా ఏకవ్యక్తి పాలన, అధ్యక్ష పాలన తీసుకురావడానికి అది ప్రయత్నంలో మొదట అడుగే కాదు, ఒక రకమైన సీరియస్ ప్రయత్నం చేస్తున్నారు. అంటే మూడోసారి Phir Ek baar Modi Sarkar అని చెప్పేసి అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, ఫెడరలిజాన్ని అన్నట్లు కూడా రాష్ట్రాల సమైక్య వ్యవస్థని నాశనం చేసుకోవాలా? అది కాసేపు పక్కన పెడదాం. ఈ దేశంలో సిఏఏ పేరుతోటి ప్రజల మధ్య విద్వేషాలు కానీ, లేకపోతే ఈ దేశంలో తరతరాలుగా తరతరాలుగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ ఈ దేశం సంస్కృతిలో భాగమైపోయిన మైనార్టీ మతస్థులను కొంతమందిని టార్గెట్ చేసి మరి మీరు ఈ దేశం ఉంటా లేదని చెప్పడం సిఏఏ ఉద్దేశం కదా. అంటే మూడోసారి మళ్ళీ Phir Ek baar Modi Sarkar అని చెప్పేసి ఈ దేశం భిన్నత్వ ఏకత్వాన్ని, ఈ దేశం సంస్కృతిలో ఈ దేశం యొక్క భాగమైపోయిన మైనార్టీ మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దేశ ప్రజలు కాదని చెప్పించడానికి నిన్ను మూడోసారి గెలుపుకోవాలా గెలిపించుకోవాలా? ఏంటి నువ్వు చేసింది? ఈ ఒక్క పని చేశాను ఈ ప్రజల కోసం, ఈ దేశం కోసం. అంత ఎందుకు? పుల్వామా ఘటన రెండు వేల పంతొమ్మిది జరిగింది ఫిబ్రవరిలో. ఇంతవరకు పుల్వామా ఘటన సంబంధించి మూడు వందల కేజీల ఆర్డెక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇంత నువ్వు కనుక తెలుసుకున్నావా? ఆ పుల్వామా ఘటన ఎవరు చేశారు ఏంటి, ఎవరైనా నువ్వు ఇంతవరకు అరెస్ట్ చేయగలిగావా? వాళ్ళ మీద ఏమన్నా చర్యలు తీసుకోగలిగావా? కానీ లిక్కర్ స్కామ్ పేరాను, ఇంకో స్కామ్ పేరాను, ఇంకో స్కామ్, రకరకాల స్కామ్ పేర్లతోటి కేజ్రీవాల్ జైలు వేస్తావు, హేమంత్ సోరెన్ జైలు వేస్తావు, లేకపోతే కవితను జైలు వేస్తావు, నీకు ఎదురొచ్చిన ప్రతిపక్షాలను జైలు వేస్తావు. కానీ పుల్వామా ఘటనలో మూడు వందల ఆర్డెక్స్ ఎవరు తెచ్చాడు? నలభై ఎనిమిది సైనికులు మాట్లాడే కారణమైన పేలూరుకు సంబంధించిన ఆర్డెక్స్ ఎక్కడి నుంచి ఇంతవరకు నువ్వు కనుక్కోవాలా? నువ్వు కనుక్కోని అవసరం నీకు లేదు. ఎందుకంటే ఆ సెంటిమెంట్ నువ్వు క్రియేట్ చేస్తూ నువ్వు ఆ గొడవ క్రియేట్ చేస్తూ నువ్వు అంటే మళ్ళీ ఇటువంటి గొడవలు జరగాలని చెప్పి నేను మూడోసారి ఎన్నుకోవాలా Phir Ek baar Modi Sarkar అని? కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, గత పది సంవత్సరాలుగా Modi చేసిన పనులన్నీ కూడా జిఎస్టీ జిఎస్టీ పేరుతో రాష్ట్రాల యొక్క ఆదాయాన్ని పట్టిపోయావు, రాష్ట్రాలకు ఆర్థిక స్వావలంబనగా చేసావు. ప్రతిదానికి కేంద్ర ప్రభుత్వం ముందు ఇలాగా చిప్ప పట్టుకుని నిలబడే స్థాయికి రాష్ట్ర ప్రభుత్వాలు దిగజార్చు. అందుకే మళ్ళీ నేను మూడుసార్లు ఎన్నుకోవాలా ఫిర్ ఏక్ బార్ Modi సర్కార్ అని. కాబట్టి మళ్ళీ మూడోసారి ఫిర్ ఏక్ బార్ Modi సర్కార్ ఆ నినాదాన్ని తిప్పికొట్టకపోతే, ఈ Modi సర్కార్ ఇక్కడితోటే మనం దానికి అంతం పలకపోతే ఈ దేశం భారతదేశం ప్రజాస్వామిక దేశంగా, లౌకిక రాజ్యంగా, ఫెడరల్ సమాఖ్య వ్యవస్థగా ఉండే సమస్య లేదు. ఈ దేశంలో రైతులు కానీ, కార్మికులు కానీ, పేద ప్రజలు కానీ, మైనారిటీలు కానీ వీళ్ళెవరూ కూడా కేవలం Modi కి అతి సన్నిహితులు, Modi కి స్నేహితులైన కార్పొరేట్లు తప్పించి ఈ దేశంలో మిగతా ఎవరు కూడా బతికే అవకాశం ఉండదు. హిందూ రాజ్యం అనేది సెంటిమెంట్ తీసుకొస్తున్నాడు. హిందూ రాజ్యం మూడోసారి రావడానికి హిందూ రాజ్యం అనేది కేవలం కార్పొరేట్ హిందువులకే రాజ్యం తప్పించి ప్రజలకు కాదు. కాబట్టి ఫిర్ ఏక్ బార్ Modi సర్కార్ అనే నినాదాన్ని పాతాళం తొక్కి పెట్టాలి. ఆ నినాదాన్ని మూసినోళ్ళు కలిపేయాలి. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటికి, యావత్ భారతదేశానికి వచ్చేటప్పటికి దాన్ని మొత్తం పటాపంచి లేకుండా చేసేసి మన Modi భాషలు చెప్పాలంటే ఆయన సొంత నియోజకవర్గం వారణాసి గంగానదిలో కలిపేయాలని చెప్పేసి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.